అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి జనసేనాని Pawan Kalyan గారు ఇటీవల Tamil Nadu లో మురుగన్ మన్నాడు అనే ఒక భారీ కార్యక్రమంలో అద్భుతమైన స్పీచ్ ఇచ్చారు. ఎక్కడా వేరే మతాల్ని కించపరచకుండా హిందువుల్ని చైతన్యపరచటం, హిందువుల హక్కుల గురించి నినదించటం చేశారు ఆయన. కానీ ఇది జీర్ణించుకోలేని ఒక వేర్పాటువాద, విపరీత హిందూ వ్యతిరేక భావజాలం కలిగినటువంటి డిఎంకే నేతలు లేదా వారి యొక్క తోటకూర కట్టలందరూ కూడా ఎగసిపడ్డారు. Pawan Kalyan పైన పిచ్చి కూతలు కూశారు. కట్టప్ప అనే రోల్లో యాక్ట్ చేసినటువంటి సత్యరాజ్ అనే ఒక యాక్టర్ కూడా అదేవిధంగా మిడిసిపడ్డాడు. అవన్నీ ఒక ఎత్తు అయితే ఈ డిఎంకే నేతలు ఎంతటి నిస్సిగ్గుతనంతో వ్యవహరిస్తున్నారో, ఈ స్టాలిన్ వారి అనుచరులు ఎంతటి దిగజారుడుదనంతో ఉన్నారో మనకి ఈ వార్త ద్వారా స్పష్టమవుతోంది. వీళ్ళు మాట్లాడతారు హక్కుల గురించి, వీళ్ళు మాట్లాడతారు రకరకాలైనటువంటి విధానాల గురించి, కానీ ఒక హిందువు గురించి జెన్యూన్గా స్పీచ్ ఇస్తే మొత్తం అంతా కూడా ఏదో రాష్ట్రమంతా అల్లకల్లోలం అయిపోయింది, దేశమంతా కూడా ప్రమాదంలోకి నెట్టబడింది అన్నట్లుగా వ్యవహరిస్తారు. వీళ్లే కాదు, ఈ టైప్ ఆఫ్ మైండ్ సెట్ ఉంటున్నటువంటి లేదా అలాంటి మైండ్ సెట్ని డెవలప్ చేస్తున్నటువంటి లిబరాన్స్ అందరూ కూడా ఈ తీరునే ఏకోన్ముఖంగా అలా ముందుకు పోతూ ఉన్నారు. వాళ్ళు నమ్మిన సిద్ధాంతమే కరెక్ట్, ఇలాగే ఉండాలి మీరు అని రూల్స్ పెడతారు. అఫ్కోర్స్ వాళ్ళు పాటించరు. భావప్రకటన స్వేచ్ఛ వీళ్ళ బాబు సొత్తు అన్నట్లుగా వీళ్ళు ఏదన్నా మాట్లాడవచ్చు. Pawan Kalyan అసలు రాజ్యాంగబద్ధంగానే మాట్లాడారు, అయినా కూడా అతని పైన ఇప్పుడు ఏకంగా క్రిమినల్ కేసు అంట. ఆ కేసులు పెడితే Pawan Kalyan గారికి ఇప్పుడు ఊడిపోయేదంటూ ఏమీ లేదు. అయినప్పటికీ వీళ్ళ అక్కసుని, వీళ్ళ యొక్క ధోరణిని ఎండగట్టకపోతే ఎలా? ఒకసారి గమనించండి, హిందువులు ఇప్పటికన్నా కళ్ళు తెరవండి. Pawan Kalyan ఏం మాట్లాడారు రాంగ్ కామెంట్స్ చేసి చెప్పండి ఎవరైనా వ్యతిరేకులు ఉంటే. నేను ఒక హిందువుని అని అనౌన్స్ చేసుకోవడం తప్ప, ఒక క్రిస్టియన్ ఒక ముస్లిము తమను తాము తమ మతాలకు సంబంధించినటువంటి ఐడెంటిటీని ఓపెన్గా చెప్పుకుంటే అది బాగుంటుంది. నేను హిందువుని అని చెప్పుకుంటే మాత్రం మతోన్మాదమా? దేవాదాయ శాఖ పేరిట, ఎండోమెంట్ పేరిట ఆలయాల్ని కేవలం ఆదాయ వనరుగా మారుస్తున్నారు తప్ప, లేదా రాజకీయాలకు సంబంధించిన పునరావాస కేంద్రాలుగా మారుస్తున్నారు తప్ప, ఎక్కడ హిందువులకు న్యాయం చేస్తున్నారు అని ప్రశ్నించడం కూడా తప్పేనా? అంతేనా? హిందూ వ్యతిరేకులు, హిందూ ధర్మానికి ఎవరైతే ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి వచ్చిన మురుగన్ భక్తులు చేసినటువంటి నామజపం ధ్వనిలో కొట్టుకుపోతారని మాట్లాడారు ఆయన. అవన్నీ కూడా ఏమన్నా అభ్యంతరకరమైన వ్యాఖ్యల? 15 మినిట్ అని మాట్లాడినటువంటి వాళ్ళు కూడా సోకాళ్ళు సెక్యులర్లు అయ్యారు. ఉదయనిధి స్టాలిన్, అదే రాష్ట్రానికి సంబంధించిన ఉదయనిధి స్టాలిన్, ఆయన ఏం మాట్లాడాడు? ఎరాడికేటింగ్ ఆఫ్ Sanatana Dharma అన్నాడు. మరి అదే రాష్ట్రానికి చెందిన రాజా, అతనేమన్నాడు? రాముణ్ణి కృష్ణుణ్ణి అత్యంత దారుణంగా హేళన చేశాడు, అవమానించాడు. వీళ్ళందరిపైన ఏ కేసులు లేవే, నిజమైన క్రిమినల్స్ వాళ్ళు కదా. జస్ట్ నువ్వు నా రాముణ్ణి అంటున్నావు అని బాధపడి ఆవేదన వ్యక్తపరిస్తే నేను క్రిమినల్ అయిపోతానా? ఇప్పుడు Pawan Kalyan గారి పైన సోకాల్డ్ ఎవడో అడ్వకేట్ అంట, వాంజినాథన్ ఫిర్యాదు చేశాడంట. అన్నానగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేశారంట. సెక్షన్స్ చూడండి, IPC section 196 clause 1 clause A, 299, 302, ఐపీసీయా BNS మనకు తెలియదు, మొత్తానికైతే సెక్షన్స్ ఇవే. 353 clause 1 clause B clause 2 వీటి కింద కేసు నమోదు చేశారు. సభలో ప్రసంగించిన పవన్ సున్నిత అంశాలను ప్రస్తావిస్తూ విద్వేషాలు రెచ్చగొట్టే విధంగా ఒక్క వ్యాఖ్య చూపించండి, విద్వేషాలు ఏం రెచ్చగొట్టారు? ఆధ్యాత్మిక సభ పేరుతో అనుమతి పొంది రాజకీయ మతపరమైన ప్రసంగాలు చేయరాదన్న హైకోర్టు షరతును నిర్వాహకులు ఉల్లంఘించారని ఫిర్యాదులో పేర్కొన్నాడు సదరు ఆ ఫిర్యాదుదారు సోకాల్డ్ అడ్వకేటు. వచ్చినటువంటి మురుగన్ భక్తులందరికీ కూడా ఒకటే పిలుపునిచ్చారు ఆయన, మనమంతా హిందువులం, మనం ఐక్యంగా ఉండాలి, మనపై జరుగుతున్న అన్యాయాల మీద ప్రతిఘటించాలి. ఎరాడికేటింగ్ అంటున్నారు, బ్రాహ్మణులు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు, చంపాలంటున్నారు, ఆర్ఎస్ఎస్ పేరిట చంపుతున్నారు, BJP కార్యకర్తల పేరిట చంపుతున్నారు, హింసిస్తున్నారు, హిందువుల్ని కులాల వారీగా విభజించి అడ్డుగోడలు కట్టి ఒక చదరంగమే ఆడుతున్నారు. రాజకీయ వికృత క్రీడ, మైనారిటీ సంతుష్టీకరణలతో సోకాల్డ్ మెజారిటీలు అనేటువంటి హిందువుల హక్కుల్ని హననం చేస్తున్నారు. ఇవి ఆయన చెప్పడం జరిగింది. యథాతథంగా ఇది అని కాదు, ఆయన ఆవేదనలో ఉన్నటువంటి అర్థం ఇది. ఏ హిందూ అయినా స్వచ్ఛంగా మేల్కొన్నవాడు వాడి గుండెల్లోంచి వచ్చేటటువంటి మాటలే అవి. ఈరోజు Pawan Kalyan గారు మాట్లాడితే అది మనకు కొత్తగా అనిపించట్లేదు. ఎందుకు అంటే మనకి ఆల్రెడీ అనిపించిన ఫీలింగ్స్ ఆయన ద్వారా వింటున్నాం కనుక. కనీసం ఒకరన్నా వచ్చారు, మనకి గొంతుకై నిలిచాడు అని చెప్పి మనం అభినందిస్తూ ఉన్నాం, స్వాగతిస్తూ ఉన్నాం. దీన్ని జీర్ణించుకోలేనటువంటి కొంత సమాజం ఆయన ఒక క్రిమినల్గానో లేకపోతే ఇంకొక ఇంకొక పేర్లతోనో క్రిటిసైజ్ చేయడం అనేది ఒక మైండ్ గేమ్ లాంటిది. ఈ ట్రాప్లో ఎవరూ పడకూడదు. హిందుత్వం కోసం, హిందూ ధర్మం కోసం రాజ్యాంగబద్ధంగా పోరాటం చేస్తున్న, ప్రశ్నిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి మన మద్దతు ఉండాలి. అండర్లైన్ పెట్టుకుని మరీ చెప్తున్నా, రాజ్యాంగబద్ధంగానే చట్టపరంగానే మనం పోరాటం చేస్తే చాలు. ఆధ్యాత్మిక సభ పేరుతో అనుమతి పొందంటే ఇంకేవో మాట్లాడారంట. వీళ్ళు రాజకీయ ప్రసంగాల పేరిట హమ్ శక్తి సే లడ్ రహే హై, Hindu Dharma మే ఏక్ శక్తి హై ఉస్కే సాత్ లడ్ రహే అని చెప్పేసి రాహుల్ గాంధీ గారు మాట్లాడారు. హిందూ బోలేతో హింస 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 ఇలా మాట్లాడారు ఆయన. ఏకంగా పార్లమెంట్లో ఎన్ని క్రిమినల్ కేసులు నమోదయ్యాయి ఆయన మీద? అక్బరుద్దీన్ ఓవైసీ ఏమన్నాడు? 15 మినిట్ అనలేదా? ఇంతకుముందు అసదుద్దీన్ ఓవైసీ అన్నాను. అసదుద్దీన్ ఓవైసీ ఏమన్నా తక్కువ? ఆయన ఏమన్నాడు? ఏ క్యా హై బతుకమ్మ బతుకమ్మ అని అనలా? హేళన చేయలే? హేళన చేయనటువంటి రాజకీయ నాయకులు హిందుత్వాన్ని ఎంతమంది ఉన్నారు? ఇటీవల కుబేరా చిత్రానికి సహరచయిత్రి పింగళి చైతన్య ఆవిడ ఒకానొకప్పుడు మాట్లాడింది, ఈ దేశానికి వ్యతిరేకం హిందుత్వం, దాన్ని ఎరాడికేట్ చేయాలి మోదీ యోగి తరువాత.
Hindutva అనేది ప్రమాదకరం అని మాట్లాడారు ఆవిడ. ఇలా ఎంతమంది ఎన్ని రూపాల్లో ఎన్ని రంగాల్లో హిందుత్వానికి వ్యతిరేకంగా అదే మిషన్తో అదే ఐడియాలజీతో పనిచేస్తున్నారు, ఆ విషాన్ని ఎక్కిస్తూ ఉన్నారు. వాటిని ప్రతిఘటిస్తూ ప్రశ్నిస్తూ నేను ఒక సనాతని, అనపలాజిటిక్ సనాతని అని చెప్పుకుంటున్నటువంటి Pawan Kalyan లేదా Pawan Kalyan యొక్క ప్రసంగం పైన పడి ఏడవడం అనేది నిజంగా విడ్డూరంగా ఉంది. వీళ్ళందరూ కూడా ఇష్టారీతిగా మాట్లాడుతూ ఎక్కడా కూడా ఇతర మతాల్ని కించపరచకుండా, ఒక రకంగా చెప్పాలంటే అన్ని మతాల్ని గౌరవించినటువంటి నాయకుడు Pawan Kalyan. అన్ని మతాల వారిని ఆయన ఆదరించినటువంటి సందర్భాలు కోకొల్లలో ఉన్నాయి. కానీ నేను హిందువునని చెప్పేసుకున్నాడు కాబట్టి ఇక్కడ సమాజానికి శత్రువు, దేశానికి వ్యతిరేకి. కనుక ఈ ధోరణిని ఎండగట్టాల్సిన అవసరం ఉంది. చాలా జాగరూకతతో వ్యవహరించాలి. చట్టబద్ధంగా మనకున్నటువంటి హక్కులతో మనం పోరాడాలి అని ఒక హిందువుగా ప్రతి ఒక్క హిందువుని కోరుకుంటూ ఉన్నాను. ఇక్కడ ఎవరిని రెచ్చగొట్టట్లేదు, ఏ మతాన్ని మనం అనాల్సిన అవసరం లేదు. మనల్ని అననంత వరకు మనం ఎవరిని కూడా కించిత్ మాట కూడా అనక్కర్లేదు. మనల్ని అన్నారని చెప్పేసి మనం రాజ్యాంగ పరిధి దాటి కూడా ప్రతిఘటించాల్సిన అవసరం లేదు, కేవలం చట్ట పరిధిలో. Hope you understand. జై హింద్, జై భారత్.